Hi, welcome back to my channel. ఈరోజు కథ నా మజిలీ నువ్వే 21వ భాగాన్ని వినేద్దాం. అలా సీత ఇంటికి వెళ్ళగానే విహాన్ని పడుకోబెట్టి ఇల్లంతా సర్ది ఉదయాన్నే తొందరగా లేవాలి కాబట్టి తను కూడా తొందరగా నిద్రపోయింది. పొద్దుటి నుండి ఏకదాటిగా పనులు చేస్తూనే ఉండడం వల్ల శరీరం బాగా అలసిపోయి తొందరగానే నిద్ర పట్టేసింది. ఇటు విజయ్కి అభి కాల్ చేసి వరుణ్ ఇన్వైట్ చేసిన విషయం చెబుతాడు. ముందు విజయ్కి వెళ్ళాలి అనిపించక అభిని ఒక్కనే వెళ్ళమని చెప్పాడు. కానీ ఎందుకో మనసు వెళ్ళమని సూచిస్తుంటే తిరిగి అభికి కాల్ చేసి నేను కూడా వస్తాను, ఇద్దరం కలిసి వెళ్దాం అని చెప్పాడు. దానికి అభి చాలా సంతోషిస్తాడు. ఎందుకంటే మహా దూరమైనప్పటి నుండి విజయ్ ఏ ఫంక్షన్కి కానీ ఈవెంట్కి కానీ పార్టీకి కానీ అటెండ్ అయ్యిందే లేదు. అసలు మనస్ఫూర్తిగా నవ్వడమే మానేశాడు. ఎలా నవ్వుతాడు, ప్రేమించే మనిషిని తన చేతులారా దూరం చేసుకుని. అభితో మాట్లాడక విజయ్ తన సీక్రెట్ రూమ్లోకి వెళ్ళి లాక్ చేసుకుని అక్కడే ఉన్న వాళ్ళ ఎంగేజ్మెంట్ ఆల్బమ్ని చూస్తూ తన ఆలోచనలో గతంలోకి వెళ్ళాయి. అటు భరత్ కూడా ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి తన రూమ్లో గోడకున్న కార్తిక్, నక్షత్ర, రేవంత్, సౌమ్యల పెళ్లి ఫోటో, ఆ ఫోటోలో రామ్, మహా, భరత్, హాసిని, ఆర్యన్, మను కూడా ఉన్నారు. ఆ ఫోటో చూస్తూ షాపింగ్ మాల్లో మహాకి అలా అయ్యాక తర్వాత ఏం జరిగిందో గుర్తు చేసుకుంటూ ఉన్నాడు. గతం మహాని కిడ్నాప్ చేయాలి అనుకున్నారని ఇంట్లో తెలిస్తే కంగారు పడతారని రామ్, భరత్ ఎవరికీ చెప్పకపోవడమే మంచిదని భావించి శిరీష గారిని కూడా ఎవరికీ చెప్పొద్దని చెబుతారు. కానీ ఈ విషయాలన్నీ ముందు నుండి తెలిసిన కార్తిక్, రేవంత్లకు మాత్రం చెబుతారు. తర్వాత రామ్ మహాని నేను జాగ్రత్తగా చూసుకుంటాను, నేనుండగా దానికేం కానివ్వను, ముందు మీరు మీ పెళ్లిని ఎంజాయ్ చేయండి అని కార్తిక్ రేవంతులకు చెప్పడంతో ఒక కంట మహాని కనిపెట్టుకుని ఉంటూనే పెళ్లి తంతులో బిజీ ఉంటారు. పెళ్లి రోజు రానే వచ్చింది. పెళ్లి ఒక కళ్యాణ మండపంలో చేయాలని డిసైడ్ అయి ఆ పెళ్లి అంతా కార్తిక్, రేవంతులు వాళ్ళ ఈవెంట్ ద్వారానే చేయాలి అనుకుని అన్నీ వాళ్ళకి నచ్చినట్టు ఆర్గనైజ్ చేయించుకున్నారు. అక్కడ ఎవరికి ఎవరు తీసిపోకుండా చాలా అందంగా రెడీ అయ్యారు అందరూ. అందరికన్నా హైలైట్గా రామ్, మహాలు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలిచారు. రామ్ మాత్రం మహా నుండి చూపు తిప్పలేకపోతున్నాడు. ఆ పట్టు చీరలో అందమైన బాబు బొమ్మలా చూడ్డానికి చాలా ముద్దుగా ఉంది మహా. పంతులు గారు తలంబ్రాలు తీసుకురమ్మనడంతో మహా వెళ్ళింది తీసుకురావడానికి. అవి కార్తిక్ రెడీ అయిన రూమ్ నుండి తీసుకొస్తుంటే రామ్ మహా దగ్గర నుండి ఆ ప్లేట్ తీసుకుని అటుగా వెళ్తున్న హాసిని చేతికిచ్చి పంపించేశాడు. రామ్ ఏం చేస్తున్నాడో అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉంది మహా. మహా అలా ఆలోచనలో ఉండగానే రామ్ తన చేయి పట్టుకుని ఆ పక్కనే ఉన్న రూమ్లోకి తీసుకెళ్లి మహాని గోడకి లాక్ చేసి తన కళ్ళల్లోకి సూటిగా చూస్తూ అల్లరిగా కన్ను కొట్టాడు. అప్పటికే రామ్ ఏం చేస్తున్నాడో అని కంగారుగా అలజడిగా ఉన్న సైలెంట్గా ఉన్న మహా రామ్ అలా కన్ను కొట్టగానే సిగ్గుపడుతూ తలదించుకుని, ఏంటి అమూల్ బేబీ ఇది, ఎవరైనా వస్తే బాగుండదు పద అంటూ రామ్ చేయి పట్టుకుని ముందుకు కదలబోయింది. కానీ రామ్ తనకి ఆ ఛాన్స్ ఇవ్వకుండా మహాని అమాంతం తన మీదకి లాక్కొని ఆమె నడుం చుట్టూ చేతులేసి, వెళ్దాం కానీ ముందు నన్ను నీకు దిష్టి తీసుకొని రౌడీ అంటూ మహా పెదాలు అందుకున్నాడు.
అనుకోని ఆ పరిణామానికి మహా ముందు షాక్ అయింది. కానీ తర్వాత వాళ్ళున్న ప్లేస్ గుర్తొచ్చి రామ్ నుండి దూరం జరగడానికి చాలా ప్రయత్నించింది. కానీ రామ్ తనకి ఛాన్స్ ఇస్తే కదా. కాసేపటికి ఊపిరాడక మహా ఇబ్బంది పడుతుంటే రామ్ తనని అలా చూడలేక తన పెదాలు వదిలాడు. తర్వాత మహా రామ్ని కోపంగా చూడగానే మళ్ళీ మహా పెదాల మీద ఒక చిరుముద్దు ఇచ్చి అక్కడి నుండి ఎస్కేప్ అయిపోయాడు. వెళ్తున్న రామ్ని ఇప్పటిదాకా తనిచ్చిన తీయటి అదరామృతాన్ని తనకు తలుచుకుని సిగ్గుతో కెంపులైన తన బుగ్గలను తడుముకుంటూ బయటికి వచ్చింది మహా. మొత్తానికి అందరి అల్లరి హడావిడి సరదా సంబరాలతో రెండు పెళ్ళిళ్ళు చాలా బాగా జరిగాయి. మహా కూడా ఆ రెండు పెళ్ళిళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది. హాసిని కూడా వాళ్ళతో బాగా కలిసిపోవడం వల్ల అందరూ మహాని ఎంత బాగా చూసుకుంటారో హాసినిని కూడా అలానే చూసుకుంటున్నారు. ఇక కార్తిక్ రేవంత్లకు ఆడపడుచు స్థానంలో ఉండి మహా హాసిని కలిసి చేయాల్సినవన్నీ చేస్తారు. లాస్ట్లో అందరూ కలిసి ఇప్పుడు ప్రస్తుతం భరత్ చూస్తున్న ఫోటోకి స్టిల్ ఇస్తారు. అందరూ ఫోటోకి స్టిల్ ఇస్తారు. కానీ మన రామ్ మహాలు మాత్రం ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉండిపోతారు. అలా పెళ్ళైన మరుసటి రోజు రెండు జంటల చేత వ్రతం చేయించి ఆ రోజుకే శాంతి ముహూర్తం కుదరడం వల్ల ఆ రోజుకే అన్నీ రెడీ చేస్తారు. అలా సాయంత్రం అవుతుండగా నలుగురిని రెడీ చేసి ఎదురెదురుగా కూర్చోబెట్టి ముహూర్త సమయం అయ్యే వరకు ఆటలు ఆడించి తర్వాత పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాక రెండు జంటలను వాళ్ళకి సిద్ధం చేసిన గదుల్లోకి పంపించేశారు. ఆ రెండు జంటలు ఆల్రెడీ ప్రేమ పక్షులు కాబట్టి నక్షత్ర సౌమ్యలు ముందుగా సిగ్గు బెరుకు బిడియం చూపించిన కార్తిక్ రేవంతులు నెమ్మదిగా వారి భయం పోగొడుతూ జీవితాంతం నేను తోడుంటాను అనే భరోసా ఇస్తూ నెమ్మదిగా తమ ప్రాణసఖులను వారిలో సంపూర్ణంగా ఐక్యం చేసుకున్నారు. తర్వాత ఒక 2 రోజులు ఈ రెండు జంటలు ఫుల్గా ఎంజాయ్ చేస్తూ గడిపేశారు. ఇక భరత్ తన తండ్రి బిజినెస్ వర్క్లో బిజీ అయిపోయాడు. హాసిని కూడా చదువుకుంటూ బిజీ అయింది. ఆర్యన్ మహా వాళ్ళ బిజినెస్ పనుల్లో వాళ్ళున్నారు. ఇక రామ్ తన వర్క్ చేసుకుంటూనే కార్తిక్, నక్షత్ర, రేవంత్, సౌమ్యలకు హనీమూన్ ప్లాన్ చేసి ఆ టికెట్స్ వాళ్ళకిచ్చి సర్ప్రైజ్ చేస్తాడు. రామ్, మను, ఆర్యన్ వాళ్ళను కూడా పంపించాలని చూస్తాడు. కానీ మను ప్రెగ్నెంట్ కావడంతో తనకి బెడ్ రెస్ట్ చెప్తారు. అలాగే ఆర్యన్ బిజినెస్ పని మీద తర్వాతి 20 రోజులు బెంగళూరులో ఉండాల్సి వస్తుంది. రామ్కి తెలియని విషయం ఏంటంటే అప్పటికే భరత్ రామ్ దగ్గర పిఏగా జాయిన్ అయిన అభి భరత్ ఫ్రెండ్. భరత్ అభి నుండి ఈ సర్ప్రైజ్ విషయం తెలుసుకుని రామ్కి తెలియకుండా రామ్ మహాలకు కార్తిక్, రేవంత్ వాళ్ళుండబోయే హోటల్లోనే వీళ్ళకి కూడా రూమ్స్ బుక్ చేసి అక్కడికి ఫ్లైట్ టికెట్స్ కూడా బుక్ చేయిస్తాడు. అదే విషయం రామ్ మహాలకి చెప్పి సర్ప్రైజ్ ఇస్తాడు. రామ్ ఇప్పుడే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసిన కారణంగా ఇప్పుడు ఆఫీస్ వర్క్ 15 రోజులు వదిలేసి వెళ్ళడం అంటే కష్టమని వద్దంటాడు. మహా కూడా రామ్కి ఇష్టం లేకుండా వద్దు, అయినా మాకు పెళ్ళయ్యాక వెళ్తాంలే అని చెబుతుంది.
వాళ్ళిద్దరి మాటలకి భరత్ ముందు రామ్తో, అన్నయ్య నువ్వు ఇప్పుడే ఒక ప్రాజెక్ట్ కంప్లీట్ చేసావు, అది సక్సెస్ కూడా అయింది కాబట్టి ఒక చిన్న బ్రేక్ తీసుకో, నువ్వు తిరిగి వచ్చేంత వరకు నేను అభి మేనేజ్ చేస్తాం అని మహాతో, మేడం పెళ్ళయ్యాక అంటున్నావు, అది కుదరదు, ఎందుకంటే అన్నయ్య ఇప్పుడే కంపెనీ స్టార్ట్ చేశాడు కాబట్టి నెక్స్ట్ రాబోయే 3 ప్రాజెక్ట్స్కు చాలా కష్టపడాల్సి వస్తుంది, కాబట్టి మీకు పెళ్ళయ్యాక వెళ్ళడం కుదరదు, అందుకే నా మాట విని వీళ్ళతో వెళ్ళి ఈ 15 రోజులు మీరు కూడా ఎంజాయ్ చేసిరండి అని చెబుతాడు. ఇక కార్తిక్ రేవంత్ కూడా గొడవ చేయడంతో రామ్ మహా బాగా ఆలోచించాక వాళ్ళకు కూడా అదే కరెక్ట్ అనిపిస్తుంది. అలా అందరూ వాళ్ళు వెళ్ళబోయేది ఊటీ కావడంతో అక్కడ వెదర్ తగ్గ స్వెటర్లు ఇంకా కొన్ని బట్టలు షాపింగ్ అని కార్తిక్, నక్షత్ర, రేవంత్, సౌమ్య, రామ్, మహా షాపింగ్కి వెళ్తారు. ఏ జంటకు ఆ జంట వాళ్ళ వాళ్ళ షాపింగ్లో బిజీగా ఉన్నారు. రామ్ షాపింగ్ అయిపోయి మహాకి హెల్ప్ చేస్తూ ఉండగా అనుకోకుండా రామ్ చూపు ఒక డ్రెస్ మీద పడుతుంది. అది ఒక baby pink colour long frock, చూడడానికి చాలా బాగుంది. వెంటనే సేల్స్ మ్యాన్కి చెప్పి ఆ డ్రెస్ తీయించి అది మహాకిచ్చి ట్రై చేయమని చెప్పాడు. మహా ఆ డ్రెస్ తీసుకుని ట్రయల్ రూమ్లోకి వెళ్ళింది. ఇంతలో రామ్ కాలేజీలో తనతో కలిసి చదువుకున్న ఒక పాత ఫ్రెండ్ కలిస్తే మాట్లాడుతూ అనుకోకుండా ట్రయల్ రూమ్ వైపు చూశాడు. అప్పుడే మహా ట్రయల్ రూమ్ నుండి బయటకు వచ్చింది. తన వెనకే అదే ట్రయల్ రూమ్ నుండి శశాంక్ వచ్చాడు. ఒక క్షణం రామ్ చూస్తున్నది నిజమేనా అని తన కళ్ళను తనే నమ్మలేకపోయాడు. కానీ కళ్ళతో చూసినవన్నీ నిజం కావని తన మనసు చెబుతుంటే తనతో మాట్లాడుతున్న ఫ్రెండ్తో మళ్ళీ కలుస్తానని చెప్పి మహా దగ్గరికి వెళ్ళాడు. మహాతో, రౌడీ ఏమైంది అలా ఉన్నావు, డ్రెస్ సెట్ అయిందా అని అడిగాడు. రామ్ ప్రశ్నకి మహా కంగారు పడుతూ చుట్టూ చూసి, నాకేమైంది, నాకేం కాలేదు Amul baby, I'm okay, dress కూడా బాగా ఫిట్ అయింది, ఇక వెళ్దామా అంటూ ఆ డ్రెస్ బిల్ పే చేసి కంగారుగా బయటకు వచ్చేసింది. ప్రతి విషయంలోనూ శాంతంగా ఆలోచించే మహా ఇప్పుడు అంత కంగారు పడుతుంటే అది చూసి రామ్కి చాలా ఆశ్చర్యంగా అనిపించింది. అయినా శశాంక్ గురించి చెప్తే ఇప్పుడు ఏమైనా గొడవ జరుగుతుందేమో అని భయపడి చెప్పటం లేదు అనుకుని తనకి తాను సర్ది చెప్పుకున్నాడు రామ్. అలా అనుకున్నాడే కానీ ఎంతకీ తన మనసు స్థిమితంగా లేదు. వెంటనే మహాని తీసుకుని అదే మాల్లో ఫుడ్ కోర్ట్లో కూర్చుని ఐస్ క్రీమ్ ఆర్డర్ ఇచ్చి కూర్చున్నాడు. రామ్ మహాను గమనిస్తూనే ఉన్నాడు. ఎందుకో మహా చాలా కంగారు పడుతోంది. మహాకి ఎదురుగా కూర్చున్న రామ్ ఆమె పక్కకు వెళ్ళి ఆమె భుజం చుట్టూ చెయ్యేసి, ఏమైంది నీకు, ఎందుకు అలా ఉన్నావు అని అడిగాడు. రామ్ అలా అడగడం ఆలస్యం, మహా వెంటనే రామ్ గుండెల మీద తల పెట్టుకుని తనని గట్టిగా చుట్టేసి అలానే ఉండిపోయింది. మహా అలా పట్టుకోవడంలోనే అర్థమైంది రామ్కి తను ఎందుకో బాగా భయపడుతుందని. ఇక తనని ఏం జరిగిందని అడిగి ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక అలానే తన గుండెల మీదున్న మహా వెన్ను నిమురుతూ ఉన్నాడు. కాసేపటికి మహా కొంచెం నార్మల్ అయింది. ఇంతలో మహాకి కాల్ రావడంతో అది మాట్లాడుతూ సిగ్నల్ సరిగా అందక కొంచెం పక్కకెళ్ళింది. రామ్ వెళుతున్న మహా వైపే చూస్తూ, అసలు ఏమైంది దీనికి, ఎందుకు ఇంత భయపడుతుంది, మళ్ళీ ఆ శశాంక్ గాడు ఏదైనా చేయడానికి ప్లాన్ చేశాడా అని ఆలోచిస్తూ ఉండగా ఇంతలో రామ్ మొబైల్ రింగ్ అయింది. రామ్ కూడా సిగ్నల్ అందక ఆ కాల్ మాట్లాడుతూ కొంచెం దూరం వెళ్ళాడు. ఆ కాల్ మాట్లాడేశాక అనుకోకుండా తన చూపు దూరంగా నవ్వుతూ మాట్లాడుతున్న మహా మీద పడింది.
అసలు మహా ఎవరితో మాట్లాడుతుందా అని కొంచెం ముందుకొచ్చిన రామ్ ఎదురుగా మహాతో నవ్వుతూ మాట్లాడుతున్న శశాంక్ని చూడగానే ఒక్క క్షణం మైండ్ పని చేయలేదు. తన మనసు తను చూస్తున్నది అబద్ధం అంటుంటే తన మెదడు మాత్రం అది నిజమే అని చెబుతుంది. కాసేపటికి రామ్ దగ్గరలో ఒక చిన్న బాబు బెలూన్ పేల్చడంతో రామ్ తేరుకుని తను చూస్తున్నది నిజమే అని నిర్ధారించుకుని తనని తానే నమ్మలేకపోయాడు. అసలు ఇప్పటిదాకా ఎంత భయపడింది, కానీ ఇప్పుడు వాడితో నవ్వుతూ ఎలా మాట్లాడగలుగుతుంది, అసలేం జరుగుతుంది అని ఆలోచిస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కాసేపటికి మహా, కార్తిక్, రేవంత్, నక్షత్ర, సౌమ్య కూడా రామ్ కూర్చున్న ప్లేస్కొచ్చి అప్పటికే ఆర్డర్ ఇచ్చిన ఐస్ క్రీమ్స్ రావడంతో అందరూ కబుర్లు చెప్పుకుంటూ తింటున్నారు. రామ్ మాత్రం ఎంతో ప్రశాంతంగా నవ్వుతూ ఉన్న మహాని చూస్తూ ఉన్నాడు. అసలు ఆ సమయంలో రామ్కి ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కాలేదు. తర్వాత రోజే వాళ్ళ ప్రయాణం కావడంతో అన్నీ సర్దుకుని రెడీ అయి పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుని ఎయిర్పోర్ట్కి బయలుదేరారు. ఫ్లైట్లో కార్తిక్ నక్షత్రాలకి ఒకచోట, రేవంత్ సౌమ్యలకి ఒకచోట, రామ్ మహాలకి ఒకచోట సీట్స్ బుక్స్ చేశారు. మహా ఆనందంగా పక్కనే ఉన్న రామ్ చేయి పట్టుకొని ఆ చేతిపై ముద్దు పెట్టుకొని ఆ మూమెంట్ని ఎంజాయ్ చేస్తూ చాలా హ్యాపీగా ఉంది. తనని అలా చూసి రామ్ కూడా ఇంకేం ఆలోచించడం అనవసరం అనిపించింది. ఆ సమయంలో అతను కూడా ఆమె ప్రెజెన్స్ని ఫీల్ అవుతూ ఆ మూమెంట్ని ఎంజాయ్ చేస్తున్నాడు. ఇక కార్తిక్, నక్షత్ర, రేవంత్, సౌమ్య పెళ్ళైన జంటలు కాబట్టి వాళ్ళ ముచ్చట్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. అలా ఊటీ చేరుకోగానే అందరూ కలిసి రామ్ వాళ్ళ కోసం రూమ్స్ బుక్ చేసిన హోటల్కి వెళ్ళారు. హోటల్కి ఎవరికి ఎవరి రూమ్కి కీస్ వాళ్ళు తీసుకున్నాక తెలిసిన విషయం ఏంటంటే రామ్ మహాలది వేరే వేరే రూమ్ అయినా కనెక్టింగ్ రూమ్. ఇక రేవంత్ వాళ్ళది అదే ఫ్లోర్లో, వీళ్ళ రూమ్లకి రెండు రూమ్లు అవతల రూమ్, కార్తిక్ వాళ్ళది వేరే ఫ్లోర్లో బుక్ అయింది. ఏదైతే ఏమైందిలే అనుకుని ముందు ఫ్రెష్ అవ్వాలని ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు. అలా వెళ్ళిన వాళ్ళు అందరూ ఫ్రెష్ అవ్వగానే జర్నీ చేసి అలసిపోవడం వల్ల బెడ్ మీద వాళ్ళకని నిద్ర పట్టేసింది. అలా నిద్రపోయిన వాళ్ళు నైట్ డిన్నర్ టైంకి నిద్రలేస్తారు. ముందుగా నిద్రలేచిన కార్తిక్, నక్షత్ర అందరినీ అదే హోటల్కి కిందున్న రెస్టారెంట్కి రమ్మని మెసేజ్ చేశారు. అలా అందరూ కలిసి డిన్నర్ పూర్తి చేసి ఆ హోటల్కి కొంచెం దూరంలో ఉన్న బెంచీల మీద కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. కాసేపటికి రేవంత్, సౌమ్య, కార్తిక్, నక్షత్ర మాకు నిద్రొస్తుందంటూ వెళ్ళిపోయారు. అలా వాళ్ళు వెళ్ళిపోగానే రామ్ మహా దగ్గరికి జరిగి తన భుజం చుట్టూ చెయ్యేసి దగ్గరికి తీసుకుని ఆ చల్లటి వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. మహా కూడా రామ్కి అతుక్కుపోయి, అమూల్ బేబీ, నేనొకటి అడుగుతాను చెబుతావా అని అడిగింది. మహా అలా అడగగానే రామ్ నవ్వుతూ మహా నుదుటిపై ముద్దు పెట్టి, ఎందుకు చెప్పను, తప్పకుండా చెప్తానే మరదలా, ఏంటో అడుగు అన్నాడు. మహాని కబోర్డ్లో ఉన్న నా పెయింటింగ్ నన్ను చూడకుండానే ఎలా వేశావు నువ్వు అని అడిగింది. అసలు ఆ ప్రశ్న ఊహించని రామ్ ముందు షాక్ అయ్యాడు. కానీ మహావైపు ఒక ఐబ్రో ఎత్తి చూస్తూ అదంతా నీకెలా తెలుసు అని అడిగాడు. రామ్ ఎక్స్ప్రెషన్ చూసి మహా నవ్వుతూ, ఒకరోజు నీ గురించి నీ రూమ్లోకి వచ్చినప్పుడు నేను కబోర్డ్ ఓపెన్ చేసింది, అది లాక్ చేద్దామని వెళితే అందులో నా పెయింటింగ్ కనిపించింది.
కింద నీ సైన్ డేట్ చూశాక నాకు అర్థం కాలేదు. మనిద్దరం కలవకముందే నువ్వు నన్ను ఎలా చూసావా అని తెగ ఆలోచించాను, కానీ ఏం అర్థం కాలేదు. అందుకే చెప్పు, నన్ను నువ్వు మొదటిసారి ఎక్కడ చూసావు అని అడిగింది. రామ్ నవ్వుతూ, చెప్తాను కానీ చెప్తే నాకేంటి అని అల్లరిగా అడిగాడు. రామ్ ఇంటెన్షన్ అర్థమై మహా కూడా నవ్వుతూ, తమరేం అడిగితే అది ఇస్తాను మహాప్రభు, ముందు చెప్పు అనింది. రామ్ మహాని ఇంకా దగ్గరికి తీసుకుని మనం తన ముంగురులను చెవి వెనక్కి నడుతూ, నేను బీటెక్లో జాయిన్ అయిన కొత్తల్లో నాకు ఒకరోజు కల వచ్చేది. ఆ కల్లో నేను ఒక అమ్మాయిని చూశాను. ఆ అమ్మాయి వయసు చెప్పలేను, కానీ అందం అనే పదం ఆ అమ్మాయిని చూసి పుట్టిందేమో అనేలా ఉంటుంది. కలువ రేకుల్లాంటి కళ్ళు, సన్నజాజి లాంటి ముక్కు, గులాబీ రేకుల్లాంటి పెదవులు, చందమామతో పోటీ పడేటటువంటి అందమైన మోము, తీగలాంటి శరీరం. కల్లో నా కోసం వేరే అమ్మాయితో వాడు నావాడు అంటూ రౌడీలా గొడవ పడేది. తర్వాత సడన్గా నేను ఆ అమ్మాయి మెల్లో తాళి కట్టేవాణ్ణి. రోజు ఇదే కల. అలా ఎందుకు వచ్చేదో నాకు అసలు అర్థమయ్యేదే కాదు. నెమ్మదిగా నా కల్లో వస్తున్న ఆ అమ్మాయికి నేను బాగా అడిక్ట్ అయిపోయాను. అదే విషయం మా నాన్నకి చెబితే తనే నీ సీతమ్మ అని చెప్పింది. అది విన్నాక నేను చాలా సంతోషపడ్డాను. అప్పటి నుండి ఆ అమ్మాయి కోసం పిచ్చోళ్ళ వెయిట్ చేస్తుంటే నా రౌడీ దేవత నాకు కాలేజీలో దర్శనం ఇచ్చింది. అప్పుడే ఫిక్స్ అయ్యాను, ఎప్పటికీ తనని వదులుకోకూడదని అని పూర్తి చేసి మహానుదిటిపై ముద్దు పెట్టాడు. రామ్ చెప్పిందంతా వినగానే మహాకి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. రామ్ని అలా హగ్ చేసుకుని, ఇలా కూడా ప్రేమిస్తారా అమూల్ బేబీ, నువ్వు ఎప్పటికీ నాతో ఇలానే ఉంటావు కదా అని అడిగింది మహా. రామ్ నవ్వుతూ, నువ్వు వదిలేసినా నేను నిన్ను వదలను అంటూ మహా చుట్టూ ఉన్న చేతుల్ని ఇంకా బిగించాడు. రామ్ ప్రేమకి మహా మురిసిపోతూ అతడి గుండెలపై చిరుముద్దిచ్చింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.